హలో.
అలా హలో.
అన్నా నమస్తే, నేను ప్రేమ్రాజ్.
చెప్పండి సార్.
అన్న, పాట మీద కొంచెం అందరికీ ఇబ్బందికరంగా ఉన్నది.
ఏమి ఇబ్బందికరం?
మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం, మేము పెట్టిన వాళ్ళమే. కానీ
ఓకే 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 చెప్పండి.
అప్పుడు ఆ ఆవేదన ఉండే, కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని బట్టి మళ్ళీ దీన్ని చూసి బాధ అనిపిస్తుంది. kiravani ఎందుకన్నా చేయటం?
ఎవరు చేయాలి?
ఏ తెలంగాణలో ఎంతమంది లేరు, ఎవరైనా చేయొచ్చు కదా
ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు నాకు.
అన్నా.
ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు.
ఈ ఒక్క సంగీత దర్శకుడు ఏందన్నా, ఇవి ఎంతమంది లేరన్నా? నేను 10 మందిని చూపిస్తాను నేను.
నేను అడుగుతున్నా కదా, ఒక్క సంగీత దర్శకుని, కీరవాణిని తలదన్నే సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు.
అంటే పాటకు వచ్చేసరికి కీరవాణిని తలదన్నాలా అన్న?
ఆ ఆ
అట్లా అంటే మరి కీరవాణిని తలదన్నే వాళ్ళు బాంబేలో కూడా ఉన్నారు, బాంబే నుంచి కూడా తెచ్చుకోవచ్చు కదా.
అట్ట కాదు, అట్ట కాదు.
అదే కదా నీకు తలదన్నటం అనే దానికి ఎండేమని ఉన్నదా?
నేను ఎందు కాదు, తలదనడాన్ని పక్కన పెడదాం. ఆయనకు దగ్గరగా ఒక పేరు చెప్పు.
దగ్గరకు ఒక పేరేందన్నా? ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉంటే వాళ్ళు చేయలేరా? ఎన్ని పాటలు చేయాలన్నా వందల వేల పాటలు చేసిండ్రు. మరి కూర్చొని చేయించుకుంటే చేయలేరా వాళ్ళు?
అదే ఇప్పుడు సారు,
మీకు కూడా ఆస్కార్ విజేతలు కావాలంటే ఎట్లనన్నా?
నేను ఆస్కార్ విజేతల కోసం కాదది, నేను అది మాట్లాడింది ఏడాది కింద. నేను kiravani కోసం మాట్లాడింది ఏడాది కింద, ఇవాళ కాదు.
అట్లా అంటే ఇక అన్నింటిని వదులుకోవాలి కదన్నా. ఎందుకు ఆత్మగౌరవం, ఎందుకు తెలంగాణ స్వరాష్ట్రం ఎందుకన్నా?
అయితే ఒక పని చెప్తా మీకు. తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు. అసలు వాస్తవానికి భారతదేశ వనిత కూడా కాదు పాపం.
అవి టెక్నికాలిటీస్, ఆ టెక్నికాలిటీస్ అన్నవి.
ఒక ఇటలీని లేలే సార్ సార్ సార్, ఒక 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 ఇటలీకి చెందిన అమ్మాయి, ఆమె ఇచ్చిన స్వతంత్రము, ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరమైనప్పుడు ఒక అనుభవము అంటాము. నేను సినిమాకు కూడా చూడలేదు ఆయన. నేను సినిమా గినిమా మన దగ్గర చేస్తాము. ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు. ఆ పాటలు కూడా కోట్ల మీద పోయినాయి.
క్యాసెట్లు కదన్నా, సినిమాకి చేశాడు రవి కళ్యాణ్ నా సినిమా బ్రహ్మాండంగా చేశాడు.
ఇప్పుడు నీ సినిమాకు చేయలేను అట్టగా తండ్రి, నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా.
అర్జున్ ఉన్నాడు, రవి కళ్యాణ్ ఉన్నాడు. నీ సినిమా కాదన్నా అది, నీ సినిమా అయితే మేము అసలు పట్టించుకోమన్నా. నువ్వు సినిమా తీసి కీరవాణిని పెట్టుకో, రైమాన్ని పెట్టుకో, అని పట్టుకో. తెలంగాణ ఆత్మగౌరవం కాదన్నా, మాకు సంబంధం లేదా?
కాదు, నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను నువ్వు. ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు, ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం ఇచ్చి,
ఆ, ఆ,
అయినా మనం దాన్ని సంబరాలు పడుతున్నాము.
ఆ.
ఈ మాట 10 ఏళ్ళు, ఈ పాటను 10 ఏళ్ళు అవమానించినప్పుడు ఒక్కడు పల్లెత్తు మాట్లాడలే.
నేనైతే మాట్లాడినా, నాకు ఆ రైట్ ఉంది, నేను మాట్లాడినా.
నేనేమంటున్నా సార్, నువ్వు కూడా ఆ ముఖ్యమంత్రి తాడా నీడకు నిలబడ్డవాడివే.
అందరు నిలబడ్డారన్నా, మీరు నిలబడ్డారు, నేను నిలబడ్డారు, అందరు నిలబడ్డారు. కానీ మీ పాట విషయంలో నేను మాట్లాడినా.
నేను నిలవలే తండ్రి.
ఎందుకు నిలబడలేదు? పోలేదా అన్న ఆడికి? కలవలేదా అన్నాడు కేసీఆర్ను?
అరే నా అట్లా కాదు, అది రాష్ట్ర సిద్ధి కోసం.
వేదికలు పంచుకోలేదా అన్న? మరి మేము కూడా గంతే కదా అన్న.
కాదు కాదు కాదు
మాకేమన్నా మాకు ఇంటి లాభమా అన్న?
కాదు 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 కాదు.
మా ఇంటి అవసరాల కోసం పోలేదు కదా.
ఇప్పుడు నువ్వు కలిసిన నేను కలిసిన దానికి సంబంధమే లేదు. ఒకవేళ దానికి మీరు ప్రభుత్వంతో మాట్లాడితే మాట్లాడండి. ఇప్పుడు ఆ పోస్టులు పెడుతున్నారు, ఏదో ఒకటి అవుతుంది, అది నా చేతుల్లో.
100% అయితే కదన్న.
అయ్యే కానీ కావద్దని నేనే వాడిని ఆపేతందుకు
మీరే మిమ్మల్ని అంటున్నారు, మీ వల్లనే, మీ చొరవతోటే జరిగింది అట్లా అంటున్నారు.
లేదే లేలే, అది నా చొరవే. ఓయా, ఆ చొరవ కూడా నాదే.
ఇక అది మీరు చేసిన చారిత్రక తప్పిదం పెద్ద తప్పిదం అవుతుంది అన్న. పెద్దోళ్ళు చిన్న తప్పు కూడా చేయొద్దు, మీరు పెద్ద తప్పు చేస్తున్నారు.
కానీ నేను పెద్దోన్ని గిద్దోన్ని ఎప్పుడు అనుకోకు. నేను పెద్దోన్ని చిన్నోన్ని అని ఎప్పుడు కొలమానం చేసుకోలేదు. నేను నా జర్నీలో నేను పోతున్నా.
మీ జర్నీ మీ ఒక్కడి జర్నీ కాదు, అది అందరికి తెలంగాణకు కూడా సంబంధం ఉంటుంది ఈ విషయంలో.
నాకెవరు ఇప్పుడు నిజంగానే ఉంటది, కాదంటలేను నేను. అన్నప్పుడు అది ప్రభుత్వ నిర్ణయాలకు కట్టుబడి జరుగుతుంది తప్ప నా నిర్ణయంతో. మొన్న ఎవడో ఇలా నేను విన్నొకటి, తాగుబోతు ande sri గాడు ఏది చెప్పినా ప్రభుత్వం తలొగ్గి చేస్తుంది అన్నాడట ఎవడు.
గా కామెంట్లను నేను సమర్థించట్లేదన్నా, గా పిచ్చి కామెంట్ల గురించి కాదు నేను మాట్లాడేది.
ఒక విషయం చెప్తాను, అరే చెప్పుదాకేను, అది నాకు నా పుట్టుకతోటి తాగడం తెలియదు. అంటే వాడు ఎంత జ్ఞానవంతుడు అనేది. ఇవన్నీ మామూలు నాన్న. ఇప్పుడు నిజంగానే ఉంటది, కాదంటలేను నేను. ఇప్పుడు ఆడు అధికారం చంద్రశేఖర్ జీ కేసీఆర్ గారు అధికారంలో ఉన్న 10 ఏళ్ళలో ఎవడు మాట్లాడలే. వాడు పతనావస్థ దశకు వచ్చినప్పుడు మాట్లాడినరు. 10 ఏళ్ళు ఎవడు మాట్లాడలేదు.
మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు, మూసుకున్న వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారన్న.
ఉంటారు. అది సమాజం అన్నప్పుడు ఇటు చూడు కలగూర గంపనే. అందులో నాకు పేషి లేదు. నేను ఎవరిని కూడా నా పాట ఒక సావు కంటే గొప్పది కాదని చెప్పాను.
ఒక బలిదానం రాష్ట్రం.
కానీ దాన్ని గొప్పదాన్ని చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ లెక్కన kiravani కావాలి, ఇంకొకరు కావాలని. మీరు ఆ kiravani పాడకపోయినా పాట గొప్పదే.
నేను లేదు, నేను నా గొప్పతనం కోసము నాకు ఎలాంటి తలనొప్పి లేదు. నాకు గొప్పతనం కోసం నేను పాకులాడలేదు కూడా, రేపు పాకులాడను కూడా.
ఇప్పుడు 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 పాకలాడినట్టే కనబడుతుంది కదన్న. ఇప్పుడు పాకలాడినట్టే కనబడుతుంది కదా.
ఒకవేళ నువ్వే అనుకున్నది అనుకున్నావు, ఇప్పుడు ఏం చేద్దాం మరి?
తప్పని చెప్తున్నానన్నా.
కానీ తప్పే కానీ మరి అదేంటి
మీరు మీలాంటి వాళ్ళు తప్పు చేయకూడదు.
అట్లనా?
చేయకూడదు అన్న మీరు.
మనిషి అన్నవాడు తప్పులెన్నో వారు తండోపతండాలు ఊర్వి జనులకెల్ల నుండు తప్పులేంచువాడు తమ తప్పులెరగడని 1650లో వేమన అనేటి కవి ఒకటి చెప్పాడు. ఇక్కడ అందరు ఏలు పెట్టి చూపెట్టేళ్ళు బాగున్నారు, 10 ఏళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న, ఏం చేసిండ్రు అన్నది ప్రశ్న, నేను ఎవ్వన్ని అనేది ప్రశ్న. ఇవన్నీ వదిలేసి అన్నప్పుడు ప్రభుత్వం నేను పాట చేయమంటే వాళ్ళు చేసుకోరు. సర్వ అధికారాలు గవర్నమెంట్ రాజ్యందే ఉంటది. అందులో రాజ్యానికి తలొగ్గి గంగిరెద్దును కాదు నేను.
ఇప్పుడు మళ్ళీ రాజ్యందే అంటున్నారు, మళ్ళీ రాజ్యం చేసి చెప్పినట్టు చేస్తానని అంటారు మళ్ళా.
అట్లా కాదబ్బా, రాజ్యము అనే అధికారం ఉంటది, రాజ్యందే, అధికార పార్టీ అని కూడా కాదు. ప్రభుత్వము వాళ్ళ నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనకు నిన్న మొన్న ఓ మాట అన్నాడు ఒకడు, ఆ పెద్ద పాట ఉండాలన్నాడు ande sri, అందుకోసం మా సారు పెట్టలేదు అన్నాడు. నాకు నవ్వి వచ్చింది అది. అందెశ్రీని పలకరించింది ఏ రోజు సారు మీరు
కూసోబెట్టి అప్పుడు కూసోబెట్టి మాట్లాడి అన్న, అప్పుడు కూసోబెట్టి మాట్లాడితే అయిపోయేదే.
అందెశ్రీ కాడికి వచ్చి మాట్లాడింది ఎప్పుడు?
దానికేం దాన్ని ఎవడు తప్పని అంటలే, రైట్ అని అంటలేడు.
మరి ఎందుకు కూర్చుండబెట్టలేదు అప్పుడు మీరు? ఎందుకు కూర్చుండబెట్టలేదు?
ఏది?
ఆ కూర్చుండి మాట్లాడితే అయిపోయేదానికి ఈడ కుల్ల పొడుచుకొని ఒక రాజ్యాన్ని కూలగొట్టుకునేదాకా ఎందుకు వచ్చిండు?
అది అది స్వయంకృతం, ఎవడేం చేస్తాడు దానికి?
అంతే. ఇది స్వయంకృతమైతే సారు, ఇదే నేను చేసింది స్వయంకృతమైతే తెలంగాణ ఒక క్షణకాలంలో ఎంటిక కింద తీసి పారేస్తుంది నన్ను. నేను స్వయంకృతం చేయను. ఇక మీ కారణాలు ఉంటాయి కదా, దానికి నాకు సంబంధం లేని విషయం.
కాదు కాదు, ఇక మీరు చాలా చెప్తారన్న, విశ్వనరుణ్ అంటారు, చాలా అంటారు కానీ
నేను విశ్వం లేదు, నరుణ్ణి. నరుడంటేనే విశ్వమే తండ్రి, నరుడంటేనే విశ్వం. అలా విశ్వనరుడు ఎందుకు
అంత డెప్త్ పోయే మేధావులం కాదు మేము. కానీ మాకు తెలిసింది చిన్న విషయం, మా ఆత్మగౌరవం, మా ఆత్మగౌరవం అన్న, మా ఆత్మగౌరవం అది.
కదా? ఒక మీకు చెప్పిన కదా, మీకు దాన్ని ఆ చిన్న విషయాన్ని కూడా చెప్పిన.
ఆ పాట మా ఆత్మగౌరవం.
ఇంకోటి చెప్తా,
దాన్ని ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే మేము చూడలేము.
నీ ఆత్మగౌరవానికి నువ్వు తినే పిడికడు మెతుకులు ఉంటాయి కదా, అది ఏ ప్రాంతం పండించినోడు ఇప్పటికి ఎవడు చెప్పాడు, ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు.
దానికి దీనికి ఏం సంబంధం అన్న? అట్లాంటప్పుడు తెలంగాణ ఏం తెచ్చుకోవాలి?
ఖచ్చితంగా సంబంధం ఉంటుంది, ఖచ్చితంగా సంబంధం ఉంటది.
అట్లాంటప్పుడు తెలంగాణ ఏం తెచ్చుకోవాలన్నా? ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే?
మరి ఇప్పుడు అట్లా అనుకుందాం, మరి సోనియా ఇచ్చిన తెలంగాణను అది ఇటలీది మాకెందుకని వదిలేస్తారా మరి మీరు?
తెలంగాణ కాదన్నా, ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి. అది టెక్నికాలిటీ, నువ్వు గీది ఆత్మగౌరవం వేరు, టెక్నికాలిటీ వేరన్నా.
కాదా కాదా, ఇది కూడా కదే, ఇది కూడా కదే. దానికి
టెక్నికాలిటీ వేరు, ఆత్మగౌరవం వేరన్నా.
టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది.
అంటే మాకు ఆస్కార్ గ్రహీతలు కావాలనా?
ఆస్కారం నాకెందుకయ్యా, ఇది
మీకెందుకన్నా ఆస్కార్ గ్రహీతలు ఇప్పుడు?
అది సంవత్సరం కింద
మీ పాట కంటే గొప్పోళ్ళ?
సంవత్సరం కింద మాట్లాడిన విషయం ఇది. ఇవ్వల్ల ఆయనకు ఆస్కారం వచ్చింది, నాకు ఆస్కారం కావాలన్నది కాదు ఇది. రేపు జనం తెలుస్తుంది తండ్రి, నీకెందుకు ఆ బాధ?
అప్పుడైనా కానీ అది కోరుకోవటం కూడా కరెక్ట్ కాదు కదా.
రేపు తెలంగాణ ప్రజానికం తేలుస్తుంది. రేపు ప్రజానికం ఇక్కడ కొన్ని గుంపులు కట్టుకొని, కొన్ని బదనాలు పెట్టుకొని, సున్నం కొట్టుకోవాలని బకెట్లు పట్టుకొని, ఇవన్నీ 20 సంవత్సరాలు ఏం చేసినో నాది నాకు తెలుసు. రేపు నుంచి ఏం చేస్తానో నాకు తెలుసు. నాకు వాళ్ళు పదవులు ఇస్తా అంటే సింహాన్ని సింహంగా బతకని అంటరా, కుక్క బిస్కెట్ లేకని చెప్పిన రాజ్యానికి ఎప్పుడు కూడా ఈ పాట రాజ్యానికి బానిసగేం కాదు, అది తెలంగాణకు బానిస, తెలంగాణ ప్రజల ఔన్నత్యానికి బానిస.
మీరు కీర్తికి బానిస.
కీర్తి వద్దువే, నీకెందుకు మాట?
మరి మరి ఏందన్నా మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే.
ఒకవేళ నీకు చేతనైతే ఆ కీర్తిని తగ్గించేందుకు ప్రయత్నం చెయ్యి.
కాదు, మీ కీర్తిని ఎవడు తగ్గాడు?
నేనేమంటున్నా, ఏం మాట్లాడకు ఇక.
ఎవడి కీర్తిని ఎవరు తగ్గారన్నా?
నీకు చేతనైతే ఆ కీర్తి తల నడికేటందుకు ప్రయత్నం చెయ్యి.
కీర్తి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు.
మరి నీకెందుకు కీర్తి కావాలని మాట్లాడుతాను?
మీకు మరి గిదెందుకు మీకు ఇది అవసరమా అన్నా?
కీర్తి కండుతి నీకుంటది, నాకెందుకు కీర్తి? ఖచ్చితంగా అవసరం నాకు కాదు. ఏనవా 10 ఏళ్ళు.
ఆ పాట విషయంలో తెలంగాణకి ఏది అవసరమో గదే అవసరం, మీకు వ్యక్తిగతం ఏముండదు దాంట్లో.
ఓ తండ్రి, నాకు వ్యక్తిగతం అంటలేనే, ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు.
అది మీది కాదు పాట, మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు?
ఏనవా ఇప్పుడు నిన్ను అడగాల, నేను అడగాలనా వచ్చి?
ప్రజలందరిని అడగాలి నన్నంటే.
అరే నువ్వే పడే పని నువ్వేం చేసినావు 10 ఏళ్ళ మరి? నన్ను వచ్చి ఎప్పుడైనా మాట్లాడావా?
అయితే అయితే నేను మాట్లాడే కాడికి నేను మాట్లాడినా, నా స్థాయికి నేను మాట్లాడినా, నా స్థాయికి నేను మాట్లాడినా.
లేదు, పాటను అవమానించినప్పుడు, పాటను అవమానించినప్పుడు నీ కుతుక వెకిలిందా?
కాదు సరే, అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా? అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా?
మరి నీ రైట్ ఉంటే ఏం చేస్తావు? అట్లా కాదే, నీ రైట్ ఉంటే ఏం చేస్తావు? చేయవే, నీ రైట్ ఉంది కదా.
ఇప్పుడు పెట్టినప్పుడు అదో సరైన పద్ధతిలో ఉండాలని కోరుకుంటు తప్ప.
ఓ అరే నువ్వు వచ్చి ఒకవేళ సరైన పద్ధతిలో లేకపోతే ఇప్పుడు నువ్వు సరి చేయడానికి కాదయ్యా, అది సరి చేసిన సరైన పద్ధతుల్నే ఉంటుంది. టెక్నికల్ పరంగా నా విషయం ఉండదు. టెక్నికల్ గా ఏది ఉంటుందో వాళ్ళు ఎంచుకుంటారు. దానికి సార్ ఎట్లున్నది అంటే బాగుంటే బాగున్నదంట, బాగలేదంటే బాగలేదంట, అంతే తప్ప.
ఎన్ని చరణాలు ఉండాలి, ఎన్ని నిమిషాలు ఉండాలి మేము చెప్తలేం. అది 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 కవికి సంబంధించిన ముచ్చట అది.
నేనేమంటున్నా, నేను ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను స్టూడియోలో ఉన్నా. నీకేదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందుకు కంకణం కట్టుకుంటే ఆ పని చెయ్యి.
నీ కీర్తి జోలికి ఎవడొస్తాడన్నా మాకేం అవసరం?
మరి నువ్వు కీర్తి కావాలంటే కదా ఇప్పుడు.
కాదు, ఈ అదనపు కీర్తి ఎందుకు ఇది అంటున్నా.
నువ్వు నీకు హలో, నాకు లేదు, నేను తప్పు ఒప్పు అంటలేను.
నీకు ఉండే తక్కువ ఉన్నదా? తక్కువ ఉన్నదా ఏమన్నా?
నువ్వు అట్లా కాదురా, లే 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 లే.
తక్కువ ఉన్నదా అన్న నీకేమన్నా అడిషనల్గా కావాలి, kiravani కీర్తి కావాలన్నా నీకు?
ఆ కీర్తి ఎవరికి కావాలనో వాళ్ళకి తెలిసి ఉంటది. కానీ ఇప్పుడు నేను నీతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను. అయినా నేను ఎంతసేపు మాట్లాడినంటే
తెలంగాణలో ఉన్న ఒక గల్లీ, తెలంగాణలో ఒక గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బాగానే చేస్తాడు.
నేను ఏమంటున్నా, ఓ తండ్రి, ఓ తండ్రి, నేను ఇంతసేపు మాట్లాడినంటే దేనికోసం మాట్లాడినా, ఎందుకోసం మాట్లాడినా?
మాట్లాడే అవసరం లేదా అని అంటే మేమేం చేయలేం కానీ.
నువ్వు నా కీర్తిని అడగించేందుకు, కీర్తి తల నరికేటానికి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో.
ఏమి కీర్తి అన్నా, నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు, ఏం అవసరం, మాకేమన్నా వస్తుందా?
తర్వాత ఇప్పుడు కాదు, ఎందుకంటే నాకు సమయం లేదు.
మీరు పెద్దోళ్ళు, సమయం ఉండదు మీకు కానీ.
ఉంటా.